మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM NEWS కు స్వాగతం. జగన్మోహన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని ఆత్మకూరు మున్సిపాలిటీ కార్మికులకు బహుమతులు అందజేసిన డాక్టర్ ప్రణీత్. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని సందర్భంగా ఆత్మకూరులోని ఎస్వి ప్రజా వైద్యశాల ఎండి డాక్టర్ జాగర్లపూడి ప్రణీత్ పారిశుద్ధ కార్మికులకు బహుమతులు అందజేశారు. శ్రీ వెంకటేశ్వర ప్రజా వైద్యశాల అధినేత్రి దివంగత డాక్టర్ వింజం దొరసానమ్మ పేరిట ఏర్పాటు చేసిన వింజం దొరసానమ్మ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకుని నేడు తమ హాస్పిటల్ ప్రాంగణంలో మొదట డాక్టర్ ప్రణీత్ కేక్ కట్ చేసి కార్మికులకు కేక్ తినిపించి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలను నిర్వహించారు.
Okay okay.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకుని నేడు తమ హాస్పిటల్ ప్రాంగణంలో మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు వంట సామాగ్రి, కుక్కర్లను బహుమతిగా అందజేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్, ఎస్వి ప్రజా వైద్యశాల మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ ప్రణీత్ మాట్లాడుతూ, ప్రజా సంక్షేమ పథకాలు ప్రజలకు నేరుగా చేరే విధంగా ఎంతో అభివృద్ధి పనులు చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా తాము ఎంతో సంతోషంగా తమ ట్రస్ట్ ద్వారా తమ హాస్పిటల్ నందు ఆత్మకూరు మున్సిపాలిటీ పారిశుద్ధ కార్మికులకు వారి ఇంటి అవసరాలకు ఉపయోగపడే విధంగా బహుమతులు అందజేసినందుకు సంతోషంగా ఉందని, స్థానిక శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి గారి సూచనలతో తాము ప్రజా ప్రయోజన కార్యక్రమం చేపడుతున్నామని తెలిపారు. అలాగే తమ ట్రస్ట్ ద్వారా భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు ట్రస్ట్ కార్యవర్గ సభ్యులు కూడా హాజరయ్యారు.
ఈరోజు ఈ కార్యక్రమం మనము మన ప్రియతమ నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి జన్మదిన వేడుకగా జరుపుకుంటున్నాము. ఈ వేడుక రోజు మా అత్తగారైన డాక్టర్ వింజం దొరసానమ్మ డాక్టర్ గారు మీ అందరికీ పరిచయమే. ఆమె పేరు మీద ఒక ట్రస్ట్ ఏర్పరిచి ఒక చిన్న ప్రోగ్రామ్ చేద్దాం అనుకొని ఎవరికి చేస్తే ముందుగా బాగుంటుందని ఆలోచించి మన ఆత్మకూరు మున్సిపాలిటీ శానిటైజేషన్ డిపార్ట్మెంట్ని మనం గుర్తించి కొంచెం ఏదో ఒకటి చేద్దామని అనుకొని వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళని వాళ్ళు పిలవటం జరిగింది. ఈ ట్రస్ట్లో నుంచి ఇంకా చాలా వివిధమైన కార్యక్రమాలు ఇంకా చేస్తామని, మీకు ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లం ఉన్నా నేను మీ రిప్రజెంటేటివ్గా ఉండి ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ నాయకుల దృష్టికి కానీ నేను తీసుకెళ్తాను. సో మీరందరూ ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి మా ట్రస్ట్ తరఫున ఆశీర్వదించిన దానికి అందరికీ ధన్యవాదాలు.